హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే నేను ఫ్రాన్స్తో అయితే బిర్యానీ చేసి చూపించబోతున్నాను. దానికోసం ఒక హాఫ్ కిలో అయితే రొయ్యలు, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, 3 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడరు, అలాగే ఈ కర్రీకి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని, అలాగే దీంట్లోకి ఒక పెద్ద స్పూన్ ఆఫ్ పెరుగు, ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకొని బాగా అయితే ఫ్రాన్స్కి అంతా పట్టేంత బాగా అయితే కలుపుకోండి. ఇదంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి. అలాగే నేనైతే ఈ కర్రీని ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఒక ప్యాన్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. వాటర్ కానీ నూనె కానీ ఇంకేమీ యాడ్ చేయని అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే మూత పెట్టేశాను. ఒక 5-10 మినిట్స్ తర్వాత అయితే ఇలా వాటర్ అంతా అనేది కూడా మొత్తం బయటకు వచ్చేసింది. వాటర్ అనేది మొత్తం కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు కూడాను కుక్ చేసుకోండి. అలా దగ్గర పడిన తర్వాత బిర్యానీ రైస్ ప్రిపేర్ కోసం ప్యాన్ అయితే పెట్టుకోండి. నూనె, నెయ్యి సమపాలంలో ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోండి. అలాగే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్స్ ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ అది అంతా కూడాను కలర్ మారిన తర్వాత ఒక 2-3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక 4 మీడియం సైజు టమాటాలను అయితే వేసుకున్నాను. బాగా మగ్గిన తర్వాత పుదీనా, కొత్తిమీర, అలాగే 4 పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్లాసుకి గ్లాసున్నర చొప్పున అయితే వాటర్ అయితే పోసేసుకోండి. ఈ రైస్కి అయితే సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని ఉంచుకున్న రైస్ని అయితే దీంట్లోకి వేసేసుకున్నాను. రైస్ని అంతా కూడాను ఒకసారి అయితే కలుపుకోండి. అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రొయ్యల కర్రీ అయితే దీంట్లోకి వేసేసుకోండి. మొత్తం అంతా కూడా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత అయితే నేను మూత పెట్టేసి దాని మీదకి ఏదైనా వెయిట్ అయితే పెట్టేశానండి. అలాగే ఒక 10 మినిట్స్ తర్వాత అయితే తీసి ఓపెన్ చేస్తున్నాను. ఇలా అయితే ఉంది. ఇప్పుడైతే ఒకసారి మొత్తంగా రైస్ అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మూత అయితే పెట్టేసేయండి. ఒక 10 to 15 minutes తర్వాత అయితే నేను మళ్ళీ ఒకసారి రైస్ని అయితే కలుపుతున్నాను. ఇప్పుడైతే కాస్త రైస్ని అయితే టెస్ట్ చేస్తానండి, మనం తినడానికి అయితే రెడీ అయిందా లేదా అని. ఈ టైంలో అయితే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసి అయితే నేను బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.